INQUILAB TV prime time news కి స్వాగతం. మానవతా దృక్పథంతో వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైఖేల్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రతి మంగళవారం వైద్యం నిమిత్తం వచ్చే గర్భిణీ స్త్రీలకు, రోగులకు దాహార్తి తీర్చేందుకు వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి చిలకమర్తి చెల్లాయమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు చిలకమర్తి రమణ, భాస్కర్ రావులు సహాయం అందజేశారు. ఈ మజ్జిగ చలివేంద్రాన్ని డాక్టర్ సౌమ్య మైఖేల్ ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ వేసవి కాలం దృష్ట్యా ఎండలు ఎక్కువగా ఉండడంతో ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు, రోగులు డీహైడ్రేషన్ కి గురి కాకుండా వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు. మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి మంగళవారం ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా దాతలు సహకరిస్తే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ మంగళవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి దాతలైన చిలకమర్తి రమణ, భాస్కర్ రావులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో మద్దాల అంజీ, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మజ్జిగ అయిపోతుందా? డబ్బులకి. మంచిగా వేద్దామండి, చాలా పోతే వేద్దాం, తప్పేముంది.
ఒక 2 నిమిషాలు దూరిపోతున్నారు వచ్చేసి.
ఏమో మంచి మంచి వస్తావా? మీకు మంచి రాదా? మంచి తెప్పమంటారా?
నేను doctor B Soumya Michael, superintendent of CHC Prathipadu. మరి మా హాస్పిటల్లో ప్రతి వారం మంగళవారం గర్భిణీలు ఎక్కువ మంది రావటం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి మరి గత వారాల నుంచి ఈ సమ్మర్ ఎండ తీవ్రత స్టార్ట్ అయిన దగ్గర నుంచి మరి మంచి మనసుతోటి జనరస్గా మన వివేకానంద ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ, అలాగే భోజనాలు, అప్పుడప్పుడు బిస్కెట్స్ ఇట్లాంటివి పంచిపెట్టడం అనేటువంటిది పేషెంట్స్కి కానీ పేదవాళ్ళకి అలాగే గర్భిణీలకి ఇవ్వటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ప్రతి వారం ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయ్యి మరి ఒక్కొక్క డోనర్ కూడా మరి ముందుకు రావటం జరుగుతుంది. మరి ఈ వారం మనకి చిలకమర్తి చల్లాయమ్మ గారు జ్ఞాపకార్థం చిలకమర్తి భాస్కర్ గారు, రమణ గారు మరి మనకి వీక్ స్పాన్సర్ చేయటం జరిగింది. మరి ఇలాంటి మంచి సేవాభావంతో మానవ సేవే మాధవ సేవ. సో ఇంత మంచి సర్వీసెస్ అందించడం అనేటువంటిది మాకు ఎంతో సంతోషకరం. మరి వివేకానంద ట్రస్ట్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.